భూపతిరాజు శ్రీనివాస వర్మగారు మన మధ్య ఉన్నారు ఆయన గెలుపు వెనుక ఉన్నటువంటి ప్రజా విశ్వాసాన్ని చూసినప్పుడు యథార్థ సేవకు ప్రతిరూపం కదా అనిపిస్తుంది అటువంటి విద్వద్వరేణ్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారిని మాట్లాడవలసిందిగా స్వాగతిస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజల కళల రాజధాని ప్రజా రాజధాని అయిన అమరావతి అభివృద్ధి పనుల పునరుద్ధరణకు విచ్చేసినటువంటి భారత ప్రధానమంత్రి ప్రీతమ నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పందంలో నడిపిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జనసేదాధిపతి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర గవర్నర్గా ఉన్నటువంటి అబ్దుల్ నజీర్ గారికి అదేవిధంగా కొన ప్రారంభంలోకి ఇచ్చేసినటువంటి అశేష ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఏదైతే అమరావతి రాజధాని నిర్మాణం కోసం భూములు పెద్ద ఎత్తున త్యాగం చేసినటువంటి అమరావతి రైతులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కృతులు తెలియజేస్తూ ఉన్నాను పది సంవత్సరం క్రితం ప్రారంభమైనటువంటి అభివృద్ధి పదులు ఐదు సంవత్సరం క్రితం అర్ధాంతంగా స్తంభించిపోయినటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయినటువంటి సందర్భంలో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవేళ అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాను మిత్రుల మొన్నడుగు మొన్న జనవరి ఎనిమిది నాడు విశాఖపట్నంలో రెండు లక్షలకు పైగా కోట్ల రూపాయల విలువైనటువంటి పనులను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది అనేటువంటి విషయం ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నా నేడు అమరావతిలో తిరిగి యాభై యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టుతున్నటువంటి పరిస్థితి మనందరూ కూడా చూస్తున్నాం అదే అదేవిధంగా రాబోయేటువంటి సమీప భవిష్యత్తులో నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ యొక్క కలికులు పెద్ద ఎత్తున అనేక అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నాం అనేటువంటి విషయాన్ని ఈ వేదిక మీద చెప్పడానికి గర్వపడుతూ ఉన్నాను మిత్రులారా రాజధాని నిర్మాణానికి పెద్ద ఎత్తున గిదులు కేటాయించడంతో పాటు రాష్ట్రంలో రైల్వే రంగంలో డెబ్బై నాలుగు వేల కోట్లు పెట్టుబడులు పెట్టి అమరావతిని దేశంలోని ప్రధాన నగరాలకు అనుసంధానం చేయడం కోసం దాదాపు రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో నూతన రైల్వే లైను నిర్మాణం అదేవిధంగా విశాఖపట్నంలో రైల్వే జోను ఏర్పాటు ఇది నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం కారణంగా సాధ్యమైందనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తున్నాను మిత్రులారా అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఆంధ్ర సెంటిమెంట్ అయినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు పదకొండు వేల ఐదు వందల కోట్లు పూడి మడకలో లక్షా ఎనభై ఐదు వేల కోట్లతో గ్రీన్ హైడ్రోజన్ కేంద్రం ఏర్పాటు అలాగే నక్కపల్లిలో బల్క్ డగ్గు కేంద్రం ఏర్పాటు కృష్ణపట్నాన్ని నాలుగు వేల ఐదు వందల కోట్లతో పారిశ్రాషన్ నమరంగా తీర్చిదిద్దడంతో పాటు నేడు వరవ కళ్ళును రెండు వేల ఎనిమిది వందల కోట్లతో ఏదైతే కొప్పర్తిను రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలతో పారిశ్రామిక నగరాలుగా తీర్చిదిద్దడానికి ఇవేళ ప్రయత్నం జరుగుతుంది నిధులు మంజూరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాను మిత్రులాల అదేవిధంగా రామాయపట్నంలో తొంభై ఐదు వేల కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీని ఏర్పాటు చేయడం లక్షలాది మంది యువతకు ఉద్యోగావకాశాలను కల్పించే విధంగా అదేవిధంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున జాతీయ నహదారుల అభివృద్ధికి వేల కోట్ల రూపాయలు మంజూరు చేసి ఇందులో నేను గర్వంగా చెప్తా ఉన్నా నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నరసాపురం నియోజకవర్గంలో గత ఇరవై సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి భీమవరం బైపాస్ నిర్మాణానికి రెండు వేల నాలుగు వందల కోట్లు నిధులు మంజూరు చేయడం అదేవిధంగా సిఆర్ఎఫ్ పథకం కింద రెండు వందల కిలోమీటర్లకు రాష్ట్ర రహదారులను అభివృద్ధి చేయడానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయింపు ఇందులో భాగంగా నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నరసాపురం లోక్సభ నియోజకవర్గంలో లోసరి నుండి పెప్పర్ వరకు వంద కోట్ల రూపాయలు మంజూరు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాను మిత్రులు ఏ విధంగా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడమే కాకుండా దేశంలో ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థలు ఏతున్నాయో ఐఐటి ఐఐఎం ఎన్ఐటి ఎయిమ్స్ పెట్రోలియం యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ ఇదే విధంగా అనేక నూతన వైద్య కళాశాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంజూరు చేసినందుకు గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున ప్రధానమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఆంధ్రబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీజీ బ్యాక్ దెన్ విత్ యవర్ సపోర్ట్ ఆర్సల్ మెటార్ has set up one of the finest steel plant in Hajira Gujarat. Driven by your encouragement today with the initiation of our Chief Minister, Nara Chandrababu Naidu and Lokesh Garu, our salamater is setting up one of the largest greenfield investment projects at Rajayapeta. Also, Hyderabad is transformed into a world-class city under Nara Chandrababu Naidu Garu. Today, with the joint efforts of yourself, Chandrababu Naidu Garu and Pawan Kalyan Garu, the people of Andhra Pradesh strongly believe that Andhra Pradesh will be emerging in an economic powerhouse and Amaravati will be developed as one of the best capital cities in the country. Honorable Prime Minister Narendra Modi Ji, the people of Andhra Pradesh are deeply grateful for your contribution to the state of Andhra Pradesh, without which our state's development would be unimaginable. We, we extend our heartfelt gratitude.